వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఔదుంబరః కల్పవృక్షః కామధేనుశ్చ సంగమః చింతామణిగురోః పాదౌ దుర్లభౌ భువనత్రయే. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గ్రాం దత్తాత్రేయాయ నమః. మనం శ్రీ గురు చరిత్ర 37, 38 అధ్యాయాలకు చేరుకున్నామమ్మా. 36, 35 అధ్యాయాల పరంగా ఏమిటి అంటే, ఆ యొక్క విప్రుడు ఎవరిళ్ళకి కూడా భోజనానికి వెళ్ళకూడదు అనేటువంటి దృఢ నిశ్చయం కలిగిన వాడు. అయితే భార్య పట్టుపట్టి శ్రీగురుని ఆజ్ఞ మేర ఆ యొక్క భోజనానికి భర్తని తీసుకువెళ్ళటం, అక్కడ మొత్తానికి అతని ఆ యొక్క సంకల్పం అంతా కూడా దెబ్బతినిపోయింది భార్య వల్ల. ఎందుకంటే అక్కడ ఒక పంది కుక్క అన్నప్రాసన ముట్టాయని ఆ భార్య కేకలు పెట్టడం, అందువలన ఎదురు మహాపాపం వచ్చింది, అందరూ కూడా భోజనం ముందర నుంచి లేచి వెళ్ళడం వలన అని. ఆ రీతిగా శ్రీగురుని వద్దకు వచ్చినప్పుడు వారు ఆ యొక్క విప్రుడికి కొన్ని ధర్మాలను గురించి చెప్తూ ఉండటం, ముఖ్యంగా భోజనానికి ఎవరెవరి ఇళ్లకు వెళ్ళవచ్చు వెళ్ళకూడదు అనేటువంటి అంశం. ఆ తర్వాత విప్రుడు స్వధర్మం అంటే ఎట్లా ఉంటుంది, స్వధర్మాన్ని గురించి తెలియచెప్పమని అంశాలు అడిగితే అప్పుడు శ్రీగురుల వారు బోధన పరంగా ఆ యొక్క స్వధర్మ విషయాలు చెప్పటం మనం చెప్పుకుంటున్నాం. ఆ రీతిగా ఈ 37వ అధ్యాయం మనం స్వధర్మాన్ని గురించే చెప్తున్నారు. 37వ అధ్యాయంలో ఏమ్మా శ్లోకం ఏమిటి అంటే, గార్హస్థ్యధర్మం విప్రాయ ప్రత్యవాయ జిహాసయా క్రమముక్త్యై యవూచే స శ్రీదత్త శరణం మమ.
అని. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు. మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి. అందుకోసం ప్రతి వారు తమ ఇంట మంచి గంధము, నెయ్యి, జింక చర్మము ఉంచుకోవాలి. మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించని వారికి నరకం ప్రాప్తిస్తుంది. అటు తర్వాత కూడా మానవ జన్మ రావటం కష్టం. అన్నిటిలోకి గురు పూజ శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో మానవులకు గురువు యందు ఆయన భగవంతుడనే భావన కలగటం కష్టం. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము, బాణలింగము రూపాలు ధరించాడు. కనుక వాటిని పూజించడం వలన సర్వపాపాలు నశిస్తాయి అని. గురువు యందు భగవంతుడు అనేటువంటి భావన కలగటం కష్టం కాబట్టి భగవంతుడు జడ రూపాలైనటువంటి సాలగ్రామం, బాణలింగం అలాంటి రూపాలు ధరించాడుట. వాటిల్ని గురువుగా పూజించండి అన్నట్లుగా సద్గురువు కనుక ఇటుకరాయిని గురువుగా సేవించినా కూడా సత్ఫలితం ఇస్తుంది అన్న అట్లా. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుణ్ణి ప్రార్థించి పూజించవచ్చు. అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్టం. మధ్యములకు మండలంలో పూజ, అధములకు విగ్రహారాధనము అవసరం. భక్తితో పూజించగలిగితే రాయి చెక్క కూడా దేవుడై అభీష్టాలు ప్రసాదించగలవు. పీట మీద కూర్చుని శ్రద్ధగా సంకల్పము, ప్రాణాయామము చేసి పూజాద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకుని వాటిని ప్రోక్షించాలి. తరువాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవతా విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము, ఎడమవైపున గంట ఉంచి దేవుని మీదనున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తరువాత పీఠాన్ని, ద్వారపాలకులను పూజించాలి. తరువాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానినే మన ఎదుటనున్న విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తుంచుకోవాలి.
ఆయనకు 16 ఉపచారాలతో పూజ చేయాలి. పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టం, పసుపు ఎరుపు రంగుగల పువ్వులు మధ్యమం, నల్లని ఇతర రంగురంగుల పువ్వులు అధమం. ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకుని గురువును కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ, వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తరువాత వారి యొక్క మోకాలు నుండి పాదం వరకు స్పృశించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయహర్త, అన్నదాత, సవతి తల్లి, పురోహితుడు, పెద్దన్నయ్య, తల్లిదండ్రుల యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు, వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు, తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలైన పూజాద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధన గర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవము, వీరికి నమస్కరించకూడదు. ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు. అది ఒక్క చేత్తో ఇట్లా నమస్కారం అంటూ అలవాటుగా అంటూ ఉంటారు. అట్లా అంటే ఏమవుతుంది? మన పుణ్యం వాళ్ళకెళ్ళి వాళ్ళ పాపం మనకు వస్తుంది. ఒక్క చేత్తో నమస్కారం చేస్తే చక్కగా రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. సరేనా? గృహస్థుల ఇంటలో కత్తి, తిరుగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట పితృదేవతలకు, పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదమన్న భావంతో భుజించాలి. దీనినే వైశ్వదేవం అంటారు. అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా భావించి భోజనం పెట్టాలి. కారణం, వారు సాక్షాత్తు సద్గురు స్వరూపాలే. అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవం నైవేద్యం అవ్వకున్నా సరే తప్పకుండా భిక్ష ఇవ్వాలి. అది అతిథికి భిక్ష కోసం వచ్చినటువంటి బ్రహ్మచారికి నైవేద్యం అవ్వకపోయినా వైశ్వదేవం అవ్వకపోయినా కూడా తప్పకుండా భిక్ష ఇవ్వాలిట. చూసారా, వైశ్వదేవం అంటే ఏమని చెప్పారు ఇందాక? మనం వండే పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు సమర్పించి మిగిలినది మహాప్రసాదం అన్న భావంతో భుజించాలి. దీనినే వైశ్వదేవం అంటారు అన్నారు కదా. అవి కాకపోయినా కూడా అతిథికి కానీ భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి కానీ భిక్ష వెంటనే ఇయ్యాలి అని. భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి. పతితుల పంక్తిన భోజనం చేయకూడదు. మొదట కుడి ప్రక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా మొదట కుడి ప్రక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తరువాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము, తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలన్న భావంతో భోజనం చేయాలి. అది మనం ఏం చేస్తున్నాము? టీవీలు, మొబైళ్ళు చూస్తూ మునుకుపోని కబుర్లు చెప్పుకుంటూ అన్న తినేవాళ్ళు. ఇప్పుడు ఏమిటి అంటే మొబైలు, టీవీ చూస్తూ అసలు ఏమి తింటున్నామో తెలియదు. ఆ వడ్డించేవారు ఇహ వీళ్ళని ఇంకా అడగటం అనవసరం అని వాళ్ళు కూడా అవతల ఇంకో మొబైల్ పెట్టుకుని మాట్లాడుకుంటూ ఇటు వడ్డనలు ఏమ్మా సహజంగా జరుగుతూ ఉన్నాయి కదా ఇట్లా. అది దానివల్ల ఏమవుతోంది, ఏకాగ్రత లేకుండా భోజనం చేస్తూ ఉన్నాం. అందువల్ల మనకి అసలు పుష్టి అనేది ఆ పదార్థం ద్వారా చేరేటువంటి శక్తి శరీరంలోకి చేరేటువంటి శక్తి తగ్గిపోతుంది ఒక రకంగా. ఎందుకంటే రకరకాల యావగేషన్స్, ఆల్రెడీ రకరకాల యావగేషన్స్తో ఉంటాం. కనీసం భోజనం చేసేటప్పుడైనా ప్రశాంతంగా హాయిగా ఆస్వాదిస్తూ ఉన్న పదార్థాన్ని భగవంతుడికి అర్పించి అలా తింటే మనకి కొంత ఆ శక్తి పుష్టి కూడా కలుగుతుంది, ఆరోగ్యాలు కూడా కుదుట పడతాయి కావచ్చు కదా. కుక్కను రజస్వలను ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు. భోజనమయ్యాక అగస్త్య మహర్షిని, కుంభకర్ణుణ్ణి, బడబాగ్నిని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమయం అప్పుడు సంధ్యావందనము, హోమము చేసి గురువుకు నమస్కరించాలి. రాత్రిపూట తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకుని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అవి సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలపెట్టుకుని నిద్రించకూడదు. ఇక నీవు ఇటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇండ్లలో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు సద్బ్రాహ్మణునితో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీదత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. 37వ అధ్యాయం సంపూర్ణం. 38వ అధ్యాయ ప్రారంభం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన: జ్ఞానము, కర్మ, భక్తి వేరుగావని, వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గమని ఈ 38, 39, 40 అధ్యాయాలు తెలుపుతాయి. దేవతలు తమను ఉపాసించిన వారి అభీష్టాలు నెరవేరుస్తారే గాని భస్మాసురునికిలాగా వారిని సంస్కరించరు. సద్గురువు భక్తులకు శ్రేయస్కరమైనది మాత్రమే ప్రసాదిస్తూ తమ లీల చేత వారిని మోక్షార్హులను చేస్తాడు. సద్గురువు భక్తి వల్లనే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి. శ్రీ గురుని వంటి సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే వ్రతాదులు సార్థకమవుతాయని ఒక పేద శిష్యుడు, ఒక గొడ్రాలు, ఒక కుష్ఠిరోగి యొక్క అనుభవాలు తెలుపుతాయి. ఆ యత్నాలే వారు ఆజ్ఞాపించకముందు నిష్ఫలమవడం అనేది గమనార్హం. సద్గురు అనుగ్రహం వల్లనే సావిత్రి మరణించిన భర్తను తిరిగి బ్రతికించుకున్నది గాని వ్రతాల వలన కాదు అని. ఏమిటి అంటే దేవతలు ఎప్పుడూ కూడా మనం ఏది అడిగితే అదే ఇస్తారు తప్ప మనం అడిగిన దానిలో మనకి శ్రేయస్సు ఎంతవరకు ఉన్నది అనేది మాత్రం దేవతలు ఎప్పుడూ కూడా ఆలోచించరమ్మా. మనం ఏది అడిగితే ఆ కోరిక. అందుకనే చాలా జాగ్రత్తగా అడగాలన్నమాట దేవతలు. అలాగే సద్గురువు అయితే కనుక ఏం చేస్తారు, మనం ఏది అడిగామో అదే టకటక ఆయన ఇయ్యరు. మనకి ఏది శ్రేయస్కరమైతే అది ఆ కోరిక నెరవేరుస్తారు. అంత వ్యత్యాసం ఉంటుందన్నమాట. అందుకని మనం అడిగినది తీరలేదేమిటి అని మనం గురువు ఎడల కోపించకూడదు. దానిలో ఏదో సూక్ష్మాంశం ఉండుంటుంది. కానీ సద్గురువు అనేది అత్యంత దయార్ద్ర హృదయుడు. మన దృష్టిలో మనకి శ్రేయస్కరమైనవి కాదు, ఆయన దృష్టిలో శ్రేయస్కరమైనవి మనం పొందే వరకు వేచి ఉండటమే శ్రద్ధ, సబూరి. అది తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు? సద్గురువు భక్తి వల్లనే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి అంటున్నారు. ఎందుకంటే ఆ మూడు సమ్మేళనమైతే తప్ప పరమార్థానికి మార్గం దొరకదు కదా. ఏ మూడు? జ్ఞాన భక్తి కర్మ, ఆ మూడు కూడా సమ్మేళనం, వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గం అన్నప్పుడు మరి ఆ మూడు కూడా ఎలా సిద్ధిస్తాయి అంటే సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే సిద్ధిస్తాయి, సద్గురు భక్తి వల్లనే సిద్ధిస్తాయి. సద్గురు ఆజ్ఞాపించినప్పుడు ఏమవుతాయి? వ్రతాదులు సార్థకమవుతాయి. ఇప్పుడు కొన్ని కొన్ని పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. సపోజు చేస్తూ ఉంటే అవి మనకై మనం చేసుకుంటున్నది వేరు, ఎవరైనా ఒక మహనీయుని ఆజ్ఞ ద్వారా అంతకుముందు అవే చేస్తున్నా కూడా ఒక మహనీయుడు ఇలా చేసుకో, ఈ వ్రతం ఆచరించు, ఈ పూజ చేసుకో, ఈ నామం ఉచ్చరించు, ఈ పని చెయ్యి అని చెప్పిన లగాయతూ మనం చేసేటువంటి కర్మకి అధికమైనటువంటి ఫలం సంప్రాప్తిస్తుందమ్మా. అది ఒక్కొక్కళ్ళ వాక్శుద్ధి అట్లాంటిది. మనం చేసే కృషి ఫలించాలి అంటే అవతలి వారి నుండి మనం ఆ రీతిగా ఒక మహనీయుని నుండి, ఒక వాక్శుద్ధి కలిగిన వారి నుండి అంతవరకు మనం చేస్తున్న పని వాళ్ళ కృప వలన ఫలిస్తుంది. అది ఎప్పుడు చేస్తూనే ఉన్నాం, ఏం వెలగపడింది కనుక అని అనిపిస్తూ ఉంటుంది. ఇదే చేస్తున్నాం, ఇదే చదువుతున్నాం, ఎన్నేళ్ళుగానో చదువుతున్నాం, ఎంతకాలంగానో చేస్తున్నాం అని చెప్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మళ్ళీ మొదలెట్టి చేయండి అని ఒక మహనీయుడు కానీ అలా ఎవరైనా చెబితే సత్పురుషులు వెంటనే మళ్ళీ మీరు గమనిస్తే అంతకు మునుపు మనం చేసినటువంటి పని కంటే వారి ఆజ్ఞ అయిన తర్వాత ఆ పని ఎడల మనకి అత్యంత శ్రద్ధాభక్తులు కలుగుతాయి. తద్వారా అత్యంత సత్ఫలితం వారి వాక్కు ద్వారా మనకి ఈ క్రియలో సత్ఫలితం సంప్రాప్తిస్తుంది. ఉద్యోగమే కానీ, విద్యే కానీ, వివాహమే కానీ, అట్లా ఏ పనైనా సరే. సావిత్రి కథ చెప్పుకున్నాం కదా. సావిత్రి మరణించిన భర్తను తిరిగి బ్రతికించుకున్నది సద్గురు అనుగ్రహం వల్లనే గాని వ్రతాదుల వలన కాదు అని. కథారంభం. శ్లోకం ఏమిటి అంటే, త్రిపుం పర్యాప్తపాకేన భోజయామాసయో నృణాం సిద్ధశ్చతుస్సహస్రాణి శ్రీదత్త శరణం మమ. నామధారకుడు, స్వామి, శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుడనైనాను. ఇహ దయచేసి నాకు అటుపైన జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెలుపండి. కర్మానుష్ఠానాల గురించి గత అధ్యాయంలో చెప్పుకున్నాం కదా అమ్మ, స్వధర్మం గురించి ఇవన్నీ కూడా అది కర్మానుష్ఠానం అన్నమాట.
తదుపరి వృత్తాంతం చెప్పమని అడుగుతున్నారు కదా. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వనగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు. ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యం మొదలైనవి మూటగట్టుకుని వచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజు ఇలానే జరుగుతూ ఉండడం వలన 3 మాసాలు ఇలానే గడిచింది. అతనిని చూచిన బ్రాహ్మణులందరూ, ఏమయ్యా బ్రాహ్మణుడా, నీవు వచ్చిందెందుకు, చేస్తున్నదేమిటి? నీవు భిక్ష ఇయ్యడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా? పోన్లే, ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు. నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లుంది, నీకు సిగ్గువేయడం లేదు అని ఎగతాళి చేయసాగారు. సాయిరాం. పాపం భాస్కర శర్మ కొంతకాలం తనని కానట్లు ఇవేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతనిని పిలిచి, నాయనా, నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకుని స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకుని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తున్నాడు. ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి తానా రోజు శ్రీగురునికి భిక్ష చేయడానికి అన్నము మొదలైన పదార్థాలన్నీ సిద్ధం చేసుకుని ఆహ్వానించడానికి స్వామి వద్దకొచ్చాడు. కానీ శ్రీగురుడు తాము ఆ రోజున భాస్కర శర్మ ఇచ్చే భిక్ష మాత్రమే తీసుకుంటామని, అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు. అతను నిరుత్సాహపడి, అయ్యో, ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా వస్తుందా? ఈ రోజు ఎవరి కొంపలకు వాళ్ళం వెళ్ళి భోజనం చేయవలసిందే అని అనుకుంటూ వెనుకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు. నాయనలారా, ఈ రోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు. మీరందరూ భార్యాబిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి మా మఠంలోనే భోజనం చేయాలి.
కనుక అందరూ స్నానాలు చేసిరండి అని చెప్పారు. అందరూ ముఖముఖాలు చూచుకుని నవ్వుకుంటూ, ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలెడు బియ్యమే కదా, ఎవరికి తెలియదు, మఠంలో ఇందరికి భోజనం పెట్టడానికి అదేం సరిపోతుంది అని అనుకుంటూ స్నానానికి వెళ్ళారు. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయనా, కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చేయి అని చెప్పారు. అతను వెంటనే మరి ఒక పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలన్నీ సిద్ధం చేసి అంతా సిద్ధమైంది అని స్వామికి విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డునున్న ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించారు. అతడలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పకపకా నవ్వి, ఏమయ్యా, నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే, ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేదో మేము భోంచేస్తాం, కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు, పో పో అన్నారు. చూసారా అమ్మ, ఎంత సత్సాంగత్యం అనేది ఉన్నా కూడా ఆ మనుషుల ఇవి ఎలా ఉంటాయో చూసారా, స్వభావాలు. ఎన్నెన్ని లీలలు చూశారు వారు శ్రీగురులువి, అయినా కానీ వాళ్ళు చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు. భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనని ఎగతాళి చేసి భోజనానికి రామన్నారు అని చెప్పాడు. శ్రీగురుడు, నాయన, మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతం గాని మేమొక్కరమే భిక్ష చేయము అన్నారు. స్వామి నోటి మాట తప్పక జరిగి తీరుతుందన్న దృఢ విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలిచి దీనంగా, స్వామి, నేనేం చేసేది? నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావడం లేదు సరిగదా, నన్నే ఆక్షేపిస్తున్నారు అన్నాడు. అప్పుడు ఆయన వెంటనే మరి ఒక శిష్యుణ్ణి పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. అతను పరుగున పోయి శ్రీగురుని ఆజ్ఞగా చెప్పి అందరినీ ఆహ్వానించాడు. ఇహ తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురుడు వారందరితో, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకుని మఠానికి రావాలి. ఈ రోజు ఇక్కడే 4000 మందికి సమారాధన చేయాలి. అందరూ విస్తళ్లలో అన్నం కట్టుకుని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తున్నావేమిటి, లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నారు. అతను వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్థుడను చేయమని వేడుకున్నాడు.
వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మణుడా, సిగ్గు లేకుండా తగుదుననుకుని నీవు పిలిస్తే వచ్చామటయ్యా, నీవు చేసినది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకైనా సరిపోతుందా అన్నారు. కొందరు పెద్దలు వారిని వారించి, తప్పు, అతనిని నిందించవద్దు, ఇందులో అతని దోషం ఏమీ లేదు, గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు. భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు ఆరతిచ్చి విస్తళ్ళు వేశాడు. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ కోరాడు. అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రమిచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు. అతడలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రముపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించారు. వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుంచి పళ్ళాలతో వంటకాలు తీసుకుని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూ ఉన్నారు. అది చూచి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు మొదట శ్రీగురుడు, తర్వాత మిగిలిన వారు అవపోసనం తీసుకుని భోజనం చేయటం మొదలుపెట్టారు. భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చుని కావలసినవి అడిగి వేయించుకుని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు. భోజనాలైనాక అందరికీ తాంబూలాలిచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోపెట్టి వడ్డన చేశారు. చివరకు ఊరిలో విచారించి భోజనం చేయని వారు ఎవరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకుని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతడు వెళ్ళి చూచి అతను వండిన వంటకమంతా అలానే ఉన్నదని స్వామికి మనవి చేశాడు. దానిని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతను అలానే చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగడం వలన శ్రీగురుని మహిమ అందరికీ తెలిసింది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించినారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమ్రోగింది. శ్రీదత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. 37, 38 అధ్యాయాలు సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శుభం భూయాత్.